ఏముంది, యాజ్ యూజువల్ అండి. అందరూ బాగుండాలి, దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి. నథింగ్ న్యూ అండి. ఆహా, లేదు, నథింగ్ న్యూ, యాజ్ యూజువల్.
నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ కూడా చాలా మంచి జరగాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నాం. Thank you.
అంటే కరోనాల వల్ల, ఇంకోటి వల్ల, ఇంకోటి వల్ల, ఎన్నికల వల్ల అందరూ లాస్ అయిపోయాం. ఎందుకంటే ఈ సంవత్సరం అయితే ఏదీ లేదు, అదేనా? ఎందుకంటే సంతోషంగా, ఆహ్లాదకరంగా మన జీవితాన్ని మనమంటూ ఏదో సృష్టించుకొని, మనకి ఏది కావాలో అది చూసుకొని, దేనికోసం మనం పనిచేస్తున్నామో ప్రతి ఒక్కరు కూడా ఎవరి మీద ఆధారపడకుండా ఈ సంవత్సరం అయినా స్వతంత్రంగా బాగా జీవించాలని కోరుకుంటున్నాను. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా మీ మీడియా ప్రతినిధుల తరపున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే మనం ఏదో సాధించాం, కొట్టేసాం, తురిమేసాం అనుకుంటామే తప్ప చాలా గోల్స్ మనం పెండింగ్ లో, అంటే ఏమి కొన్ని పెండింగ్ లో పెట్టేస్తాం. కానీ 2025 జనవరి 1 ఈ అర్ధరాత్రి భారీ ఎత్తున సెలబ్రేట్ చేసుకుంటాం. మంచిదే, నెగిటివ్ లేకుండా పాజిటివ్ గా అనుకోవడం చాలా మంచిదే. కానీ అదే జోష్ అనేది నెక్స్ట్ డిసెంబర్ 31st night దాకా మనం సాధించిన వాటిల్లో కానీ పెడితే ప్రతి ఒక్కరు హీరోలు అవుతారు. అంతేగాని మన హీరోని పక్కన పెట్టి పక్క హీరోకి చప్పట్లు కొట్టేసి ఓ అంటే ఈరోజు తాగి తందన ఆడితే ఎటువంటి ఉపయోగం ఉండదు బ్రో. అందరికీ మరొక్కసారి 2025 హ్యాపీ న్యూ ఇయర్.
అందరూ బాగుండాలి, అందరూ అలాగే హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ బాగుండాలి. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుపుకోండి, ఇంకా సంతోషంగా ఉండండి. మీరు ఏవైతే అనుకున్నారో ఈ సంవత్సరంలో అన్ని పూర్తి చేసుకోండి. All of you happy new year.
ఏం లేదు, ఫుల్ బందోబస్తు అయితే ఫుల్ ఇచ్చాం. ట్రాఫిక్ కూడా బాగుంది. Public are also enjoying, they are very cooperating.
గట్టిగా చెప్పాలి.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం 30 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో 24/7 అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, ICU care unit. NL Hospitals, Nellore. For emergencies call 9966801108, 0861 232 8899. NL Hospitals.